నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఎంతో కొంత వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనం గత కొన్ని వీడియోలుగా మహర్దశలు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు, ఆ గ్రహాలు ఏ ఏ కారకత్వం వహిస్తాయి, ఇవన్నీ తెలుసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనకి 10th class ఇది అనేది ఒక మెట్టు లాంటిది. దీని తర్వాత ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఒక స్టెప్పింగ్ స్టోన్. దీని తర్వాత మనం వేసే అడుగు మన భవిష్యత్తుని దిశానిర్దేశం చేస్తుంది. ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, అలాగే దీని తర్వాత డిగ్రీలో ఎటు వెళ్ళాలి. ఇప్పుడు ఒక తమ్మునూలు అయిపోయింది. ఇంటర్మీడియట్లో ఎంపీసీ, తర్వాత బీటెక్, తర్వాత సాఫ్ట్వేర్. ఇది ఒక లైన్ ఒక 15-20 ఇయర్స్ నుంచి నడుస్తుంది. కాబట్టి ఇంజనీరింగ్ ఒక్కటే ఉపాధి కాదు. ఇప్పుడు మీరు బీటెక్ చదవండి, ఏ స్పెషలైజేషన్ తీసుకున్నా కూడా వారు సాఫ్ట్వేర్ వైపే వెళ్తున్నారు. ఇంకా ఏమిటి ఉపయోగం? వారు కోర్ తీసుకుని ఏం లాభం? సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ ఇలా తీసుకుని సిఎస్సి చేసిన వాళ్ళు, ఈసీ చేసిన వాళ్ళు అటే వస్తారు. ఇక కొత్తగా కొత్త కొత్తగా చాలా వచ్చాయి, ఏఐ అని, ఇంకా రకరకాలైనవని, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని, ఇట్లా రకరకాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఒకటికి రెండు సార్లు దాని మీద మనం ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్తే బాగుంటుంది, ఎటువైపు ఆపర్చునిటీస్ బాగున్నాయి, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంతా గంపగుత్తుగా ఇంజనీరింగ్ వైపు వెళ్ళిపోయి సంవత్సరానికి 5-6 లక్షల మంది, 10 లక్షల మంది వస్తున్నారు అంటే ఒక్కొక్క స్టేట్లో, మనకి చెప్పుకున్న 2 స్టేట్లలోనే, ఇండియా మొత్తం మీద మరి ఎంతమంది వస్తారు, అసలు ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఎంత ఉపాధి ఉంది దాంట్లో అనేది మనం కూడా ఆలోచించుకోవాలి. అలాగే బలవంతంగా తల్లిదండ్రులు కూడా రుద్దకూడదు, వాడు ఎటు వెళ్తాడు, ఏం చేస్తాడు అని. కొంతమంది చూడండి, చదివేది ఒకటి, వాడు చేసే ఉద్యోగం ఒకటి, తర్వాత మళ్ళీ మారుతూ ఉంటారు. సరే, ఇదంతా వారి వారి పూర్వజన్మ సుకృతంగా వారు చేసే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనము విద్యార్థిని కూర్చోబెట్టి, అలాగే వారి మాస్టర్లతో మాట్లాడి వీడు ఎటువైపు వెళ్తే బాగుంటుంది, అలాగే తల్లిదండ్రులు కూడా చూసుకుని, అలాగే మన ఇంటి జ్యోతిష్యుణ్ణి కూడా ఒకసారి సంప్రదించి మీరు ఎటు వెళ్తే బాగుంటుంది, ఏ ఉద్యోగాల వైపు వెళ్తే బాగుంటుంది, మనకి ఎన్ని రకాలైన ప్రొఫెషన్స్ ఉన్నాయి, చాలా రకాలైన ప్రొఫెషన్స్ ఉన్నాయి. సిఏ, ఇంజనీరింగ్, డాక్టరు, కొంతమంది టీచింగ్ సైడ్ వెళ్తారు, కొంతమంది బ్యాంకింగ్ సెక్టర్స్కి పనిచేస్తుంటారు, కొంతమంది సేల్స్ అండ్ మార్కెటింగ్లో ఉంటారు, కొంతమంది కన్స్ట్రక్షన్ సైడ్ వెళ్తారు, కొంతమంది ఓన్గా బిజినెస్ పెట్టుకుంటారు, కొంతమంది ఆస్ట్రాలజీ వైపు వెళ్తారు. ఇట్లా రకరకాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ అసలు తెలుసుకుని వీడు ఏ రంగంలో వెళ్తే బాగుంటుంది, ఏ రంగం వైపు వీడు రాణిస్తాడు అనే విషయాన్ని తెలుసుకోవటం అనేది ఎంతైనా మంచిది. సో దాని తర్వాత వారు ముందుకు ఎటు వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళి చదువుకుంటారా, ఇక్కడే ఉంటారా, ఎటు ఏం చేస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి. కొంతమంది యాక్టింగ్ వైపు ఉంటారు, కొంతమంది యానిమేషన్స్ వైపు ఉంటారు, కొంతమంది కంప్యూటర్ రంగాల వైపు ఉంటారు. కాబట్టి కొంత 10th అయిపోయిన తర్వాత మనం తెలుసుకుని వారిని ఆ విధంగా గైడెన్స్ కనుక మనం ఇవ్వగలిగితే వారికి ఎంతైనా బాగుంటుంది అని చెప్పదగ్గ సూచన. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ మన ఉన్న ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రులవి పిల్లల మీద రుద్దకుండా, రేపు వాడు మళ్ళీ నువ్వు చెప్పావని నేను చదివానని మననని ఇంత డబ్బులు ఖర్చు పెట్టి, ఇవాళ ఇంజనీరింగ్ చూడండి 10-15 లక్షలు అవుతుంది. ఒక ఇంకా పెద్ద యూనివర్సిటీలో చదవాలంటే 20 లక్షలు ఉంది. తర్వాత విదేశాల్లో ఇంకా ఎక్కువ. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనము పరిశీలించుకుని చదివేవాడిని అడిగి, అలాగే చుట్టుపక్కల వాళ్ళని, ఆ రంగాల్లో ఉన్న వాళ్ళని ఉద్యోగ అవకాశాలు కనుక్కుని, అలాగే కొంత జ్యోతిష్య సంప్రదించినట్టయితే అందరూ నా దగ్గరికే రావాలని కాదు కదా చెప్పేది. మీ మీ ఊళ్ళల్లో మీ మీ ఇంటి దగ్గర మీ ఇంటికి ఒక పురోహితుడు, జ్యోతిష్యుడు ఉంటారు కాబట్టి వాళ్ళని సంప్రదించి ఏ రంగాల వైపు వెళ్తే బాగుంటుంది, ఇతను సీఏ చేస్తే బాగుంటుందా, డాక్టర్ చేస్తే బాగుంటుందా, బ్యాంకింగ్ కోచింగ్ తీసుకుంటే బాగుంటుందా, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా, ఇవన్నీ కూడా చూసుకుని ముందుకు వెళ్తే వారికి ఎంతైనా మంచి జరుగుతుంది అని చెప్పదగ్గ సూచన. మనం వరుసగా ఒక 10-15 వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. వివిధ ప్రొఫెషన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. లాయర్ వృత్తిని ఎంచుకునే వాళ్ళకి ఎటువంటి కారకత్వాల వల్ల ఆ రంగం వైపు వెళ్తారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమంది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీకామ్ చదువుకునో లేదా బీఎస్సీ చదువుకునో బీఏ చదువుకునో ఇది వరకు ఎల్ఎల్బికి వచ్చేవాళ్ళు. BA LLB, BCom LLB, BSc LLB అని చెప్పని అదొక సోకు అని చెప్పేవాళ్ళం మనం 80s 90s. నాకు తెలియదులేండి, నేను చిన్నప్పుడు అది ఎక్కువగా ఎక్కువగా చదువుతూ ఉండేవాళ్ళు. కాబట్టి ఆ తర్వాత తర్వాత తగ్గిపోయింది. ఎంఎల్ చేసేవాళ్ళు కొంతమంది అయ్యారు, బిఎల్ చేసేవాళ్ళు కొంతమంది తక్కువ అయ్యారు, ఎంఎల్ చేస్తున్నారు, ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు. కొంతమంది అదేదో తమ పేరు వెనకాల కూడా పెట్టుకోవాలి అని చెప్పని కొంతమంది చేస్తూ ఉంటారు. ఎల్ఎల్బి కూడా 3 years course ఉంది, నాకు కూడా లా తెలుసు, కొంత తెలుసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ అసలు ఆ వృత్తిని ఎంచుకోవచ్చు, ఆ వృత్తిలోకి వీళ్ళు వెళ్ళవచ్చు అనేది మనం ఏ ఏ గ్రహాల వల్ల, ఏ ఏ భావాల వల్ల తెలుసుకోవచ్చు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఈ ఎల్ఎల్బి సైడ్ వెళ్ళినట్టయితే ఇది 3 years course ఉంటుంది. ఆ తర్వాత ఎంఎల్ కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. కాబట్టి ఈ సైడ్ వెళ్ళినట్టయితే వాళ్ళకి బాగుంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అని అంటే కనుక ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గురువు నాలెడ్జ్కి కారకుడు, అలాగే జస్టిస్. గురువు ఎంతైనా సరే గ్రహం అనేది బాగుండాలి జన్మ జాతక చక్రంలో. అలాగే రవి కూడా బాగున్నట్టయితే హయ్యెస్ట్ పొజిషన్స్కి రీచ్ అవుతారు. కొంతమంది చూడండి జడ్జిలుగా వెళ్తారు, సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు ఇలా వెళ్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి కారకత్వం వహించింది అంటే రవి కూడా అక్కడ ఉండటం వల్ల హయ్యెస్ట్ పొజిషన్స్కి వెళ్తారు. కొంతమంది జాతకంలో గురువు బాగున్నాడు, రవి కొంత బాగాలేదు అన్నట్టయితే వాళ్ళు లాయర్లుగానే ఉండి చూడండి హయ్యెస్ట్ ఫీజులు కూడా ఛార్జ్ చేస్తూ ఉంటారు. మనకి రామ్ జెఠ్మలానీ అని చెప్పని చెప్తూ ఉంటారు. కాబట్టి అంత పేరు ఫేమస్ అవ్వాలి అంటే ఆ నాలెడ్జ్ అనేది ఉండాలి. మన కింద కూడా చాలామంది పనిచేస్తూ ఉంటారు, అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు, రాసిస్తూ ఉంటారు. అవన్నీ కూడా మనం తీసుకుని చేయాల్సిన పని అయితే ఉంటుంది. అలాగే శని కూడా లాని సూచిస్తూ ఉంటారు. ఎందుకంటే ముఖ్యంగా అక్కడ డిసిప్లిన్ అనేది ఎంతైనా అవసరం. మనం ఒక రంగంలో ఏదైనా సరే ఒక రంగంలో మనం శనిని ఎందుకు తీసుకోవాలి అంటే న్యాచురల్గా చార్ట్లో మకరాన్ని మనకి ఆయన సూచిస్తారు కాబట్టి 10th భావాన్ని కూడా మనం తీసుకోవాలి. అలాగే ఏ రంగంలో మనం వృద్ధి చెందాలన్నా, అభివృద్ధి చెందాలన్నా మనకి నేర్పించిన వారి పట్ల అంకిత భావం, గురువు పట్ల, అలాగే వర్క్ పట్ల, చేసే పని పట్ల మనకి ఒక సముచితమైన ఇది ఉండాలి. రెస్పాన్సిబిలిటీ అంటే మనం దాన్ని వర్క్ మనం ప్రతి దాన్ని చేస్తున్నాము అంటే దాన్ని మనం ప్రేమించాలి. అలాగే కష్టపడి పని చేయాలి. ఒక డిసిప్లిన్, ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలి. దీనికి శని కారకుడు వహిస్తాడు. అలాగే కుజుడు, ఇది ఏంటి అంటే మనకి కరేజ్, ధైర్యంగా మనం మాట్లాడాలి. ఎందుకంటే మనకి కోర్టులో ఉన్నప్పుడు చూడండి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ అని ఉంటారు, ప్రభుత్వం తరపున వాదించేవాళ్ళు, అలాగే ఆపోజిట్గా లాయర్స్ ఉంటారు. కాబట్టి వారితో మనం సమౌజ్జీగా వాదించగలగాలి. ఎందుకు ఒకవేళ కేసు లేదు, వేరే లాయర్స్ ఉంటారు, రెండు పార్టీలు ఉన్నప్పుడు వారి తరపున మనం వాదించాలి అంటే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అలాగే మనం చూసుకున్నట్టయితే యాక్షన్ కూడా దానికి అనుగుణంగా ఉండాలి. మనం ఏదో మెతక మెతకగా ఉంటూ నోట్లోంచి మాట రాకుండా ఉన్నట్టయితే వాళ్ళు మనల్ని బుల్డోజ్ చేసేస్తారు, ఓవర్ డౌన్ చేసేస్తారు. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అనేవి మనకి ఉంటాయి. అలాగే ముఖ్యంగా తీసుకున్నట్టయితే మెర్కురీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది లేకపోతే చాలా కష్టం. మ్యా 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 అంటే వారి వల్ల అవదు. ఏదో వెనకాల చూసుకుందాం, బయట మాట్లాడుకుందాం అని చెప్పని ఏవో పిచ్చి మాటలు మాట్లాడుతున్నట్టయితే అలాంటి వాళ్ళు ఈ రంగంలో ఎదగలేరు. కాబట్టి ధైర్యం ఉండాలి, మాట మాట్లాడాలి, దాన్ని అటు ఇటు ఇటు అటు చేసి మనం ఎవరినైతే మనము వకాల్తా పుచ్చుకుంటామో వారిని గెలిపించే విధంగా ఉండాలి. అంటే తప్పైనా సరే మనము వాళ్ళని గెలిపించాలని కాదు, అక్కడ న్యాయం అనేదే ముఖ్యం. అది ఎవరికి న్యాయం జరుగుతుందో వాళ్ళని మనం గెలిపించే విధంగా మనం చూడాలి. మొన్న ఈ మధ్య కోర్టు సినిమా వచ్చింది, చాలా బాగా తీశారు ఈ లాయర్ కోర్టు దీని మీద, అంటే కేసులు ఎలా తిప్పేస్తూ ఉంటారు, ఎటు మళ్ళేస్తూ ఉంటారు అనే దాన్ని బట్టి. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిశీలించుకోవాలి. ముఖ్యంగా చూస్తే మనము గురువుని చెప్పుకున్నాము, ఆయన తెలివితేటలు, మనం చదువుకున్న సెక్షన్స్ అవి కూడా మనకి అక్కరకు రావాలి. మనం మాట్లాడుతున్నప్పుడు కొంత మనం ప్రిపేర్ చేసుకుంటాం పేపర్సు అవి కూడా. ఇప్పుడు నేనైనా నాలాగా చెప్పేవాళ్ళైనా ఎవరైనా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు, అప్పుడప్పుడు కొంత చూసుకుంటూ ఉంటారు. ఎందువల్ల ఏదైనా మనం తప్పు చెప్తే కనుక ఇబ్బంది జరుగుతుంది. అలాగే అక్కడ కూడా మనం సరిగా మాట్లాడలేదు, ఒక సెక్షన్కి ఒక సెక్షన్ చెప్పాము, దాన్ని మనం ఉదాహరించాము అంటే అక్కడ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఆ ఎబిలిటీ అనేది ఉండాలి. అలాగే మనం ఇంటర్ప్రిట్ చేయగలగాలి, గత కేసుల్ని తీసుకుని మనం ఈ కేసుకి లింకప్ చేసుకుని చెప్పగలగాలి. కాబట్టి గురువు అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే డిసిప్లైన్కి మనం అనుకున్నట్టుగా శాటర్ను, అలాగే ధైర్యానికి కుజుడు, అలాగే మాట మనం ముఖ్యంగా రావాలి అని అంటే కనుక కమ్యూనికేషన్ చాలా తెలివిగా మాట్లాడాలి అనే మనం అంటూ ఉంటాం. కొంతమంది అరే వీరు చాలా తెలివిగా మాట్లాడతాడు, లాయర్ లాగా మాట్లాడుతున్నాడు అంటాం. అంటే వాళ్ళు లా చదువుకున్నాడా అంటే కాదు, కానీ ఆ తెలివి అనేది అంత ఇదిగా మనకి బుధుడు ఇస్తాడు. కమ్యూనికేషన్ అనేది అంత మనకి బాగుండాలి. అలాగే మనం చూసుకున్నట్టయితే రాహు కూడా ఇక్కడ ఇండికేట్ చేస్తారు. ఎందుకంటే కొన్ని కొన్ని కాంప్లెక్స్గా ఉంటాయి, కొన్ని కొన్ని లీగల్ ఇష్యూస్ మనం అర్థం కాకుండా అటు ఇటు ఇటు అటు జంబ్లింగ్గా ఉంటాయి. ఇలాంటి వాటికి కొంత రాహు కూడా ఇక్కడ మనకి సహకరిస్తూ ఉంటారు. ఇవి మనం నాక్ చేయటానికి, వాటిని సాల్వ్ చేయటానికి కూడా రాహు ఎలా ఉన్నాడు అనేది కూడా మనం జన్మజాతకంలో పరిశీలించాలి. అలాగే మనం చూసుకున్నట్టయితే 9th భావం, వీరు అసలు లా చదువుతారా, బిఎల్ చేసి ఎంఎల్ చేస్తారా లేదా అనేది 9th హౌస్ని మనం తీసుకోవాలి. ఎందుకంటే హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ ఇచ్చేది 9th lord, అలాగే కారకుడు గురువు. సో ఈ కాంబినేషన్ అనేది మనం చూసుకోవాలి. అలాగే 10th house, మనం ఆ వృత్తిలో వీరు కొనసాగుతారా లేదా, అసలు దానికి దీనికి కనెక్షన్ ఉందా లేదా అనేది మనము చూసుకోవాలి. అలాగే 2-3 గ్రహాల కాంబినేషన్స్ కూడా మనము చూసుకుంటూ ఉండాలి. Mercury, Jupiter, Mars, Saturn, Jupiter, Saturn ఇలా కలిసి ఉన్నప్పుడు కూడా వీరికి ఆ అవకాశం అనేది వారికి ఉంటుంది. ఇది వ్యక్తిగత జాతకం పరిశీలించుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వారు ఒక లైన్లో వెళ్ళటానికి వారికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తున్నట్టయితే కొంతమంది 35-40 సంవత్సరాలు వచ్చినా కూడా సెటిల్ కాకపోవటం వల్ల వివాహాలు కూడా లేట్ అయ్యి, సంతానం ఇంకా లేట్ అయ్యి చాలా అవస్థ పడుతున్నారు ఇప్పుడు. సరే, కొంతమంది బాగానే ఉన్నారు, సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్తున్నారు అంటే అది కూడా లేదు. వాళ్ళు కూడా మనస్పర్ధలు వచ్చి విడాకులు అయిపోయి లేదా సంతానం కలగక ఇతరత్ర చికాకులతో వారు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ముందుగానే మనం ఒకసారి 1-2 సార్లు పరిశీలించుకుని ఆయా రంగాల వైపు వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.